Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. మేమైతే మాకు ఇంటికి దగ్గరలో ఉన్న నాదర్గుల్లో ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా గుట్ట పైన ఉంటుంది. స్టెప్స్ అయితే వెక్కి వెళ్ళాలి, కొండ పైన ఉంటుందన్నమాట. మే నేను కూడా ఇప్పుడు విజిట్ చేయడం ఇదే మొదటిసారి. చాలా బాగా అనిపిస్తుంది పీస్ఫుల్గా. పైన ఎక్కేసి అయితే వెళ్ళాము. ఇంకా శివరాత్రి అంటేనే అన్ని శివాలయాలు కిక్కిరిసిపోతాయి కదండి. ఇది స్పెషల్గా ఉంది టెంపుల్ అనేసి అయితే వెళ్ళాను నేను ఫస్ట్ టైము. చూడగానే బాగా అనిపించింది. ఇలా చూస్తున్నారా, కొండలో కొండలు అంటే పెద్ద పెద్ద కొండలు ఉంటున్నాయి అన్నమాట. ఆ కొండల గుహ లోపలనే దేవుడు ఉంటాడనమాట, శివలింగం ఉంటుందన్నమాట. ఇంకా అందరైతే అభిషేకాలు అయితే చేయడానికి స్టార్ట్ అయిపోయారు. మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిందంట. ఇంకా రాత్రికైతే ఇంకా శివపార్వతుల కళ్యాణం కూడా ఉంది అంట. చూస్తున్నారా, ఈ చిన్నగా ఉన్న ద్వారం నుంచే అందరూ లోపలికి వెళ్ళాలి. ఒక్కొక్కరిగా ఇద్దరిద్దరుగా మాత్రమే వెళ్ళాలి. ఒక్కసారిగా క్రౌడ్గా వెళ్ళకూడదనమాట. ఎందుకంటే చిన్నగా ఉంది కదా ప్లేస్. కానీ చూడ్డానికైతే బాగుంది అసలు. ఎంత కొండపైన అంత పెద్ద పెద్ద రాళ్ళ మధ్యలో ఒక గుడిలాగే ఉంది సేమ్. దాన్ని నిర్మించడం అయితే లోపల ఒక గుహలాగా అనమాట. ఇక్కడ అయ్యవారు వచ్చేసి ఇంకా అన్నీ అర్చ అర్చన చేస్తున్నారు. ఇంకా గోత్రనామాలు అవన్నీ చదువుతారు కదా, అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వినాయకుడు, ఇంకా శివుడు, శివలింగం అవన్నీ ఉన్నాయన్నమాట లోపల. చాలా అంటే చాలా స్మోకీగా ఉంది, ఎందుకంటే చిన్నగా ఉంది కదా లోపల. అగరబత్తీలు, టెంకాయలు అక్కడే కొట్టడం వల్ల అంత పొగ మొత్తం నిండుకుపోయింది. అదొక్కటి సపరేట్ పెట్టుంటే బాగుండేది అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా శివుడికి అయితే ఇక్కడ అభిషేకం చేస్తూ ఉన్నాము. చూస్తున్నాడు, ఇక్కడ కృష్ణుడు ఇంకా విగ్రహం కూడా ఉంది. చాలా మంది ఉన్నారు అసలు. ఇంకా ఒక్కొక్కరుగా లోపలికి వచ్చేసి అయితే ఇంకా ఇంకా అభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ చూడడానికి చాలా బాగా అనిపించింది. ఒక పది నిమిషాలు మనం ఓపిక బట్టి లోపల ఉంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే జనాలు అంతగా వస్తున్నారు, ఆ అగరబత్తుల ఇంకా అంత స్మోక్ అంతా నిండిపోతుంది అనమాట. అయినా ఇంకా శివరాత్రి రోజు కదా, ఆ దేవుని శివ ఇంకా తలుచుకుంటూ చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారా, ఇంత వెలుతురు కూడా లేదు ఆ గుహలో. కరెంట్ లేకపోతే మాత్రం చీకటిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని శివుడికి అభిషేకం చేసి బయటికి అయితే వచ్చాము. చూస్తున్నారా, కొండపైన నిల్చుని ఉన్నాం మేము. కింద చూస్తున్నారా అంతా అసలు అన్ని చెట్లు. ఇక చూస్తున్నారా, ఇది అనమాట మేము ఇందాక లోపలికి వెళ్ళే ప్లేస్ దారి అనమాట. అంత లైన్గా ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మేము కొన్ని గుర్తుగా ఉంటుందనేసి అయితే ఇంకా ఫోటోలు అయితే తీసుకున్నాము.
నేను, మా అత్తయ్య, చిన్నోడు, ఇంకా మా వారైతే వెళ్ళాము. మా వాడికి ఎందుకో మూడ్ బాగాలేదు, అందుకే ఫేస్ దాచుకుంటూ ఉన్నాడు. ఇంకా వాడు పైకి ఎక్కేసరికి కొంచెం నీరసం అయిపోయాడు అనమాట. అందుకని వాడు అలా చేస్తూ ఉన్నాడు, ఫొటోస్ వద్దు ఏమొద్దు అన్నట్టుగా, వాడికి ఇష్టం లేదు. ఇక సరేలే వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి ఇంకా ఎత్తుకొని అయితే నేను తిరుగుతూ ఉన్నాను. ఇంకా ఇది కింద ఇంకొకటి అయితే ఇంకా ఇంకా పైన, ఇదే పైన అంటే ఇంకొక దీని దీనిపైన ఇంకొక దేవుడు కూడా, అది కూడా శివలింగం ఉంటుంది. ఇంకా మల్లికార్జున స్వామి, మల్లన్న స్వామి అంటారు కదా, అది కూడా ఉంది. చూస్తున్నారా, అదే అనమాట. చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది కానీ కొండపైన చాలా బాగా అనిపిస్తుంది. మస్తు డెకరేషన్ చేశారు పువ్వులతోని. ఇంకా శివరాత్రి కదా స్పెషల్ అనమాట. ఇంకా ఫొటోస్ అవి ఇవి బాగా చేస్తున్నారు. ఆ వాతావరణం అయితే చాలా బాగుంది. ఇంకా టెంట్ వేశారు చూడండి, అక్కడ వచ్చేసి సాయంత్రం శివపార్వతుల కళ్యాణం కూడా ఉందంట. ఇంత కొండపైన ఉండడం ఇలా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఇంకా మన సిటీ అవుట్స్కట్లో ఉండడం చాలా బాగుందన్నమాట. ఇంకా చూస్తున్నారు ఇక్కడ పైకి వచ్చేసి అది ఇంకా శివుడు శివలింగం అక్కడ కూడా చిన్న గుడే ఉంటుంది. కాకపోతే ఇట్లా కొండల పైన స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్ళడం చాలా బాగుంది. అసలు గుడి చిన్నదా పెద్దదా అని కాదు, అక్కడ దేవుడి మీద భక్తితో వెళ్ళడం ముఖ్యం. ఎక్కడికి వెళ్ళినా దేవుడు దేవుడే, మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. నాకైతే ఈ నేచర్ చాలా బాగా నచ్చింది. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని షేర్ చేస్తున్నాను. చిన్న వ్లాగే తీశాను, ఎందుకంటే అక్కడ వెళ్ళి మనం మొత్తం వీడియో పనే కాకుండా మనం కూడా ఎంజాయ్ చేయాలి కదా, అందుకని ఇది అందరి అందరి కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా కొండపైన చూడండి ఎంత అసలు పీస్ఫుల్గా, ఇంకా పిల్లలు అయితే యూత్ అంటారు కదా ఇప్పుడు పిల్లలు, వాళ్ళంతా మొత్తం ఇన్స్టాగ్రామ్లు అవి ఇవి అని ఫొటోస్, సెల్ఫీలు, వీడియోలు ఇవే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా నేచర్ అంత బాగుందన్నమాట. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత ప్రకృతిని చూడడం అయితే నాకు బాగా అనిపించింది. పైనుంచి చూస్తే కింద అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరికీ మరొకసారి హ్యాపీ శివరాత్రి.